Hi friends, ఎలా ఉన్నారు? ఫ్రెండ్స్, మీ అందరికీ తెలుసు కదా, మరికొద్ది రోజుల్లోనే అయోధ్యలో రాముని విగ్రహం ప్రతిష్ఠిస్తున్నారని. దీనిని చూడడానికి ప్రపంచం నలుమూలల నుండి ఎంతోమంది సందర్శకులు రానున్నారు. అయితే ఫ్రెండ్స్, ఇప్పుడే ఇక్కడ కొన్ని అద్భుతాలు జరిగాయి అనే వార్త మనకు అందుతుంది. రాముడు నడయాడిన ప్రదేశంలో అద్భుతాలు జరగడం సర్వసాధారణ విషయమే కదా. అయితే అసలు ఆ అద్భుతాలు ఏంటి అనేది మనం తెలుసుకోవాలి. అంతేకాదు, ఇక్కడ ఆలయ నిర్మాణం కోసం జరిపిన తవ్వకాల్లో నిధి ఒకటి బయటపడింది అని కూడా చెబుతున్నారు. అయితే ఇందులో ఎంతవరకు నిజం ఉంది అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. అంతేకాదు, ఈ బృహత్తర కార్యం కోసం ఎక్కడి నుంచో వేలాదిగా రాబందులు ఇక్కడకు వచ్చాయట. వాటన్నిటి గురించి ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, 22 జనవరి 2024న శ్రీరాముని ఆలయ ప్రతిష్టాపన జరగడం ఉంది. అంటే మరో 13 రోజుల్లో అన్నమాట. ఫ్రెండ్స్, మీకు తెలుసా, 1992లో బాబ్రీ మసీదు కూల్చివేసిన తర్వాత ఇదే ప్రదేశంలో రెండు మతాల మధ్య ఎన్నో గొడవలు జరిగాయి. అంతేకాదు, ఈ వివాదం తరువాత సుప్రీంకోర్టుకు కూడా చేరింది. అయితే 2019లో బాబ్రీ మసీదు కూల్చివేయాలని సుప్రీంకోర్టు తీర్పునిచ్చింది. అక్కడ రాముని ఆలయాన్ని నిర్మించడం మొదలుపెట్టారు. కోట్లాది మంది భారతీయులు ఈ వార్త తెలిసిన తర్వాత ఆనందంలో మునిగిపోయారు. అయితే ఫ్రెండ్స్, ఈ గుడి నిర్మాణ పనులు ప్రారంభమైనప్పటి నుంచి ఒకదాని తర్వాత ఒకటి అద్భుతాల మీద అద్భుతాలు జరుగుతూనే ఉన్నాయి. ఇది చూసి శాస్త్రవేత్తలు సైతం ఆశ్చర్యపోయారు. వాటి గురించి ఈరోజు ఈ వీడియోలో మనం మాట్లాడుకుందాం. కాబట్టి వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఇలాంటి వీడియోస్ ఇంకా చూడాలంటే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, జనవరి 22న అయోధ్యలో రామ మందిర ప్రతిష్టాపన జరగనుంది. దీనికి ముఖ్య అతిథిగా దేశ ప్రధాని నరేంద్ర మోదీ హాజరు కానున్నారు. అయితే ఇప్పుడు మీ అందరి మనసులో ఒకటే ప్రశ్న మెదులుతుంది కదా, జనవరి 22నే ఎందుకు అని. ఫ్రెండ్స్, ప్రాచీన గ్రంథాలలో మృగశిర నక్షత్రం రోజున విశేష ఫలప్రదమైందిగా వర్ణించబడింది. మృగశిర నక్షత్రం వ్యవసాయ పనులు, వ్యాపారం మరియు విదేశీ ప్రయాణాలకు ఉత్తమమైనదిగా పరిగణించబడుతుంది. అందుకే అదే రోజున మొదలు పెడితే ఎంతో అదృష్టమని వారి నమ్మకం. ఫ్రెండ్స్, ఈ ఆలయం ఎత్తు దాదాపు 161 అడుగులు. ఇది 3 అంతస్తుల ఆలయం. సూర్యుడు ఉదయించినప్పుడల్లా మొదటి కిరణాలు రామునిపై పడే విధంగా ఇది రూపొందించబడింది. ఆలయ నిర్మాణ పనులు ప్రారంభించినప్పుడు అక్కడ నిలబడి ఉన్న కూలీలు కూడా ఆశ్చర్యపోయేలా ఒక అద్భుతం జరిగింది. రామమందిర నిర్మాణం కోసం అమెరికా నుంచి ఓ ప్రముఖ శాస్త్రవేత్త అయిన థామస్ మరియు అతని బృందాన్ని ఇక్కడకు రప్పించారు. రామమందిర నిర్మాణ సమయంలో అక్కడ భూమిని తవ్వుతున్న క్రమంలో కింద నుంచి నీరు పైకి వచ్చింది. అయితే మిగతా నేల అంతా బాగానే ఉన్నా మధ్యలో ఒకచోట నేల చాలా మెత్తగా ఉండడం థామస్ గుర్తించారు.
అయితే వెంటనే అక్కడ తవ్వమని చెప్పారు. అయితే ఆ నేలను తవ్వగా కింద నుంచి నీరు ఉబికి వచ్చింది. అయితే ఇది చూసిన వారు చాలా షాక్ అయ్యారు. ఎందుకంటే నీరు ఉంటే అక్కడ కట్టడం సాధ్యమయ్యే పని కాదు కాబట్టి ఏం చెయ్యాలా అని వారు ఆలోచనలో పడ్డారు. అయితే ఆ నీటి గురించి అన్వేషించగా అది సరయూ నది నీరు అని తేలింది. సరయూమాత ఆశీస్సులు అందచేయడానికే అక్కడకు వచ్చింది అన్నారు. అయితే అక్కడ నీరు ఉంటే ఆలయ కట్టడం సాధ్యమయ్యే పని కాదు, ఎలా అని వారందరూ కూడా ఆశ్చర్యపోయారు. అయితే తరువాత రోజు పనులకు రాగా ఏదో అద్భుతం జరిగిన దానిలా అక్కడ నీరు మొత్తం ఆగిపోయింది. ఇదేమి మాయా అనుకున్నాడు థామస్. ఇది వింటేనే అద్భుతంగా ఉంది కదా. ఆ తరువాత శరవేగంగా రాముని ఆలయ నిర్మాణ పనులు జరిగిపోయాయి. అయోధ్యలో శ్రీరాముడి విగ్రహాన్ని తయారు చేయడానికి నేపాల్ నుండి 2 భారీ రాళ్లను తీసుకొచ్చారు. కానీ చివరకు ఆ రాళ్లతో మాత్రం విగ్రహాన్ని తయారు చేయలేదు. నేపాల్కు చెందిన ఆ 2 రాళ్ల స్థానంలో ఇతర రాళ్లను వాడడానికి అసలు కారణమేంటి? ఫ్రెండ్స్, నిజానికి రామమందిర నిర్మాణ పనులు పూర్తయిన తర్వాత ఫిబ్రవరిలో నేపాల్లోని కాళీగండకి తీరం నుంచి 2 రాళ్లను అయోధ్య తీసుకొచ్చారు. ఆ 2 రాళ్ల బరువు సుమారు 27 టన్నులు. అయితే ఈ రాళ్లతో విగ్రహాన్ని తయారు చేయకపోవడానికి కారణం రామమందిరానికి సంబంధించిన సాధువు చెప్పారు. కొన్ని నివేదికల ప్రకారం కొంతమంది సాధువులు ఈ రాళ్లను విగ్రహాల తయారీలో ఉపయోగించరాదు అని చెప్పారట. ఎందుకంటే కాళింది రాళ్లు శాలిగ్రామానికి సమానం కాబట్టి అవి విరిగిపోకూడదు. అయితే అయోధ్యకు చేరుకున్న నేపాలీ ప్రతినిధులు తెలిపిన వివరాల ప్రకారం ఆ రాళ్లను సాంకేతికంగా పరిశీలించిన తరువాత అలాంటి రాయి నుంచి విగ్రహాన్ని చెక్కడం సాధ్యం కాదని శిల్పి చెప్పారు. ఇక ఇప్పుడు ఇతర రాళ్లతో శిల్పాలను తయారు చేశారు. నేపాల్ ప్రతినిధుల ప్రకారం 27 టన్నుల బండరాయిపై విగ్రహాన్ని చెక్కడానికి ప్రయత్నించారు. కానీ ఆ 27 టన్నుల రాయి కూడా సరిపోకపోవడంతో ఆ 2 రాళ్లను రామమందిర నిర్మాణ స్థలం సమీపంలోనే ఉంచారు. మీడియా ప్రకారం రామమందిరం గర్భగుడిలో ఉంచడానికి దేశంలోని వివిధ ప్రాంతాల నుండి తీసుకొచ్చిన రాళ్లతో 3 విగ్రహాలను తయారు చేశారు. వీటిలో ఉత్తమమైన విగ్రహాన్ని ఎంచుకుని గర్భగుడిలో ప్రతిష్ఠిస్తారు. ఇప్పుడు ఇక్కడ జరిగిన మరొక అద్భుతం గురించి చెప్పుకుందాం. మనలో చాలామంది రాబందు ఒక అంతరించిపోతున్న పక్షి అని తెలుసు కదా. అయితే ఇప్పుడు అకస్మాత్తుగా అయోధ్యలో ఈ రాబందుల గుంపు రావడం అందరినీ ఆశ్చర్యంలో ముంచెత్తింది. ఎందుకంటే రామాయణంలో జటాయువు గురించి మీ అందరికీ తెలుసు కదా. జటాయువు రాబందు వంశస్థుడు. అందుకని స్వయంగా రాముని విగ్రహ ప్రతిష్ఠ చూడడానికి ఆ జటాయువు వారి సైన్యం వచ్చిందేమో అని అయోధ్య ప్రజలు అనుకుంటున్నారు. ఇది నిజంగా అద్భుతమనే చెప్పాలి. ఫ్రెండ్స్, కొందరు రామాయణం ఉనికిపై ఇప్పటికీ పనికిరాని ప్రశ్నలు లేవనెత్తుతూనే ఉంటారు. వారు రామాయణం నిజానికి ఒక కథ అని మాత్రమే నమ్ముతారు. కానీ నేటికి కూడా రామాయణానికి సంబంధించిన అనేక సాక్ష్యాలు దొరుకుతూనే ఉన్నాయి. లంక చేరుకోవడానికి రాముడు నిర్మించిన వంతెన ఇప్పటికీ ఉంది. దీన్ని శాస్త్రవేత్తలు కూడా ధృవీకరించారు. శ్రీరాముడు ఆ రాళ్లను నీటి అడుగున వేసిన తరువాత వానర సైన్యం ఆ తేలియాడే రాళ్లపై నడుస్తూ లంకకు వెళ్ళింది. ఇక రెండవ అతిపెద్ద సాక్ష్యం రావణుడి లంక.
రావణుడి లంక నేటికి ఉంది. జటాయువు రాబందు జాతికి చెందినవాడు. జటాయువు శ్రీరామునికి గొప్ప భక్తుడు. ఫ్రెండ్స్, రామాయణంలో జటాయువు మరియు శ్రీరాముని ప్రస్తావన చాలాసార్లు మనకు కనిపిస్తుంది. త్రేతాయుగంలో శ్రీరాముడిని వనవాసం చేయమని అతని తండ్రి ఆదేశించినప్పుడు శ్రీరాముడు పంచవటిలో పక్షిరాజు జటాయువుని కలిశాడు. పక్షిరాజు జటాయువు తల్లి సీతను తన కూతురిగా భావించాడు. నిజానికి రావణుడు సీతను అపహరించి తీసుకెళుతున్నప్పుడు సీతను రక్షించడానికి లంకారాజు రావణుడితో పోరాడిన మొదటి వ్యక్తి జటాయువు. జటాయువు వల్ల రావణుడి శరీరం రక్తం కూడా కారింది. ఈ పోరాటంలో జటాయువు తన ప్రాణాలను అర్పించాడు. ఛత్తీస్గఢ్లోని దండకారణ్యంలో గెద్దరాజు అయిన జటాయువుకు ఆలయం ఉంది. సీతను అపహరించి పుష్పక విమానం ద్వారా రావణుడు లంకకు వెళుతుండగా రావణుడిని ముందుగా అడ్డుకున్నది జటాయువే. ఫ్రెండ్స్, శ్రీరాముడు అయోధ్య నగరంలోనే జన్మించాడు. ఇది వాల్మీకి రామాయణంలో చెప్పబడింది. కొన్ని సంవత్సరాల రాజ్యం పాలించిన తరువాత శ్రీరాముడు జలసమాధిని చేపట్టడంతో అయోధ్య నగరం శిథిలావస్థకు వెళ్ళిపోయింది. పురాణాల ప్రకారం ఉజ్జయిని రాజు విక్రమాదిత్యుడు వేట కోసం ఇక్కడికి వచ్చినప్పుడు ఈ ప్రదేశంలో కొన్ని అద్భుతాలను గమనించాడు. వాటి గురించి వెతకగా ఇది శ్రీరాముని జన్మస్థలమని తేలింది. దీని తర్వాత అతను ఇక్కడ శ్రీరామునికి గొప్ప ఆలయాన్ని నిర్మించాడు. కాలానుగుణంగా ఇక్కడి రాజులు ఆలయ సంరక్షణను చూసుకున్నారు. కానీ 14వ శతాబ్దంలో మొఘలులు భారతదేశాన్ని పరిపాలించినప్పుడు శ్రీరాముడి ఆలయం మరియు ఈ ప్రాంతం మొత్తం ధ్వంసం చేయబడింది మరియు అక్కడ బాబ్రీ మసీద్ నిర్మించబడింది. 1525లో బాబర్ కమాండర్ మీర్ బాకీ రామజన్మభూమి ఆలయాన్ని కూల్చివేశాడు. బాబ్రీ మసీద్ రామజన్మభూమి ఆలయంపై కొన్నేళ్లుగా వివాదాలు జరుగుతూనే ఉన్నాయి. అయితే ఎట్టకేలకు ఇక్కడ రాముని ఆలయం కట్టాలని కోర్టు తీర్పునిచ్చింది. ఫ్రెండ్స్, మీకు తెలుసా, అయోధ్యలో ప్రపంచంలోనే అతిపెద్ద దేవాలయాన్ని నిర్మిస్తున్నారు. దీనికోసం ప్రజలు ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. రామ మందిరం కోసం మొత్తం 67 ఎకరాల స్థలం తీసుకోగా ఇందులో 2 ఎకరాలు మాత్రమే ఆలయాన్ని నిర్మిస్తున్నారు. గతంలో ఆలయ ప్రధాన శిఖరం ఎత్తు 128 అడుగులు కాగా ఇప్పుడు అది 161 అడుగులకు పెంచారు. 3 శిఖరాలకు బదులు 5 ఉంటాయి. వాస్తవానికి 2020 సంవత్సరంలోనే నిర్మాణ పని ప్రారంభించారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ 2020 ఆగస్టు 5న అయోధ్యలో రామ మందిర నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. బాబ్రీ మసీదు 1992లో కూల్చివేయబడింది. ఆ తర్వాత అలహాబాద్ హైకోర్టు నుంచి సుప్రీంకోర్టు వరకు హిందూ పక్షం, ముస్లిం పక్షాల మధ్య సుదీర్ఘ న్యాయ పోరాటం జరిగింది. దీని తర్వాత నవంబర్ 2019లో అయోధ్యలోని వివాదాస్పద స్థలంలో ఆలయాన్ని నిర్మించాలని కోర్టు తీర్పు వెలువడింది. మసీదు నిర్మాణం కోసం సున్నీ వక్ఫ్ బోర్డుకు ప్రత్యామ్నాయంగా 5 ఎకరాల భూమిని కేంద్ర ప్రభుత్వం ఇవ్వాలని కూడా ఈ తీర్పులో ఉంది. చూశారు కదా ఫ్రెండ్స్, రోజులు దగ్గర పడుతున్న కొద్దీ ఇలాంటి అద్భుతాలు ఎన్నో మనం వినాల్సి ఉంటుంది. మీరు కూడా అయోధ్య వెళ్ళి రాముని ఆలయం చూసి తరించండి. మరి మీకేమైనా సందేహాలు కానీ సూచనలు కానీ ఉంటే క్రింద ఉన్న కమెంట్ బాక్స్లో చెప్పడం మర్చిపోవద్దు. అలాగే మా ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయడం కూడా మర్చిపోవద్దు.